నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండల పరిధిలోని మోపూరు గ్రామంలో సర్వే నెంబర్ 1లో భూమిని కొంతమంది ఆక్రమణ చేస్తున్నారు. దీనితో రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు ఆక్రమణదారులను పలు దఫాలుగా హెచ్చరించినా వినకపోవడంతో వాళ్లపై చట్టపరమైన చర్యలకు ఉపక్రమించారు. ఈ సందర్భంగా వెంకటగిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ లోకేష్ మాట్లాడుతూ మోపూరు పరిధిలో సర్వే 1లో దాదాపు 2000 ఎకరాలు 1967 సెక్షన్ 15 కింద రిజర్వ్ ఫారెస్ట్గా రిజిస్టర్ అయి ఉందని, కానీ మోపూరు గ్రామానికి చెందిన ఎస్టీలు ఈ భూమిని ఆక్రమణ చేసేందుకు పలుమార్లు ప్రయత్నం చేశారని, దీనిని మా ఫారెస్ట్ అధికారులు సమర్థవంతంగా ఎదుర్కొని సర్వే నెంబర్ 1లో ఎలాంటి భూ ఆక్రమణలు జరగకుండా చేశారని, అయినా మళ్ళీ మళ్ళీ వాళ్ళు భూ ఆక్రమణకు పాల్పడుతున్నారని, సర్వే నెంబర్ 1లో ఉన్న భూమి రిజర్వ్ ఫారెస్ట్ అని ఈ భూమి ఆక్రమించాలని చూస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం డిప్యూటీ రేంజర్ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ డక్కిలి మండల పరిధిలోని మోపూరు గ్రామంలో సర్వే నెంబర్ 1లో రిజర్వ్ ఫారెస్ట్ ను కొంతమంది ఆక్రమణ చేయాలని చూస్తున్నారని, సర్వే నెంబర్ 1లో దాదాపు 2000 ఎకరాలు గత 60 సంవత్సరాలుగా రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో ఉందని, ఈ ల్యాండ్లో ప్లాంటేషన్ కూడా జరుగుతుందని తెలిపారు. కానీ కొంతకాలంగా ఎస్టీలు రిజర్వ్ ఫారెస్ట్ను ఆక్రమించే ప్రయత్నం చేస్తున్నారని, ఇప్పటికే అనేక సార్లు హెచ్చరించినా వినకపోవడంతో కేసులు కూడా నమోదు చేశామని తెలియజేశారు. ఇకపై సర్వే నెంబర్ 1లో భూ ఆక్రమణలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నమస్కారం అండి, నేను Lokesh, Venkatagiri forest range officer. ఈ సమావేశంలో మేము చెప్పాలి తెలుసుకుందేమంటే, మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్ 1967లో సెక్షన్ 15 ఫారెస్ట్ యాక్ట్ కింద నోటిఫై ఉంది. కానీ పలుమార్లు దాంట్లో ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్ జరిగినాయి. కానీ ఫారెస్ట్ స్టాఫ్ వీరోచితంగా పోరాడి ఎప్పుడే కానీ ఎంక్రోచ్మెంట్ కాకుండా కాపాడుకుంటూ వచ్చారు. కానీ మనకి నిన్న అందినటువంటి సమాచారం ప్రకారము కొంతమంది ఒక 200-300 మంది మోపూర్ విలేజ్ నుంచి వచ్చి ఈ ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్రమించుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. సో దానికోసం మేము మా ఫారెస్ట్ స్టాఫ్ని తర్వాత రెవెన్యూ పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ని ఎవరు ఎంక్రోచ్మెంట్ చేయకుండా మా ప్రయత్నాలు మేము గట్టిగా చేస్తున్నాము. అటువంటి ప్రయత్నాలు ఎవరైనా ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తే డెఫినెట్గా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు, కఠిన చర్యలు తప్పకుండా తీసుకుంటాము. అది తర్వాత ఇది మేము ఆల్రెడీ కల్టివేట్ చేసుకుంటున్నాము అని చెప్పి హైకోర్టులో తప్పుడు రిట్ పిటిషన్ ఫైల్ చేస్తున్నారు. ఇక్కడ మీరే మీడియా మిత్రులు అబ్జర్వ్ చేయండి, ఎక్కడే కానీ ఎవరు కల్టివేట్ చేస్తున్నట్టు ఎక్కడ లేదు, ఇదంతా ఫారెస్ట్ కవర్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఒకసారి ఎంక్రోచ్మెంట్ చేయాలని చెప్పి ప్రయత్నించినప్పుడు మేము అడ్డుకొని ఆపి ఉన్నాము. వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేస్తున్నాము. OR number 7/2024-25 మే 2వ తేదీన కేసు ఫైల్ చేస్తున్నాము. ఆ వ్యక్తులు ఇంకో కొంతమందిని తీసుకొని మళ్ళీ ఫారెస్ట్ ల్యాండ్ ఎంక్రోచ్ చేసుకోవాలా, అక్రమంగా అని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అటువంటి ప్రయత్నాలని మేము ఎట్టి పరిస్థితుల్లో వెంకటగిరి రేంజ్ స్టాఫ్ అంతా కూడా ఎటువంటి ఎంక్రోచ్మెంట్ అవ్వకుండా మేము గట్టి ప్రయత్నాలు అయితే చేస్తాము. దానికి అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి సపోర్ట్ కూడా తీసుకుంటున్నాము. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాము, ఇటువంటి ప్రయత్నాల్ని ఎక్కడ జరిగినా కూడా వెంటనే ప్రజలకి తెలియజేసేలాగా మీరు మీ సైడ్ నుంచి మాకు సహకారం కావాల్సింది. Thank you.
ఇది మొత్తం మండలం, పంచాయతీ, విలేజ్, ఎంత ల్యాండ్ అనేది ఒకసారి బ్రీఫ్గా చెప్పండి.
ఓకే. 1967లో ఏపీ ఫారెస్ట్ యాక్ట్ కింద మోపూర్ రిజర్వ్ ఫారెస్ట్ని 2571 ఎకరాల్లో డిక్లేర్ చేస్తున్నారు రిజర్వ్ ఫారెస్ట్గా. దాంట్లో మనకు survey number 1 of Mopur village, survey number 1 of Palugodu village, survey number 1 of Peddaya Samudram village, survey number 1 of Namasivayapuramu, survey number 1 of Mahasamudram village, వీటన్నిటిని కలుపుకొని 2571 ఎకరాల్లో మనకు మోపూరు రిజర్వ్ ఫారెస్ట్ అనేది 1967లోనే డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ మొత్తం ఈ 2571 ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్లోనే ఉంది. మనం ఇక్కడ సమయానికి తగ్గట్టుగా ప్లాంటేషన్స్ రైస్ చేయడం కానీ మిగతా ఫారెస్ట్రీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం టేకప్ చేస్తూ ఉన్నాం. కాకపోతే గత కొన్ని సంవత్సరాలుగా మనకు రోడ్డుకు దగ్గరగా ఉందని చెప్పి ఫారెస్ట్ ల్యాండ్ విలువ పెరుగుతుండడంతో చాలామంది మోపూర్ విలేజ్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ రిజర్వ్ ఫారెస్ట్ ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. మనం పలు దఫాలు ప్రయత్నించినా కూడా మనం ఆపాము, అడ్డుకుంటూ వచ్చాము. ఇప్పుడు ఏంటంటే ఒకసారి గుంపుగా వచ్చేసి ఒక 200-300 మంది, ఫారెస్ట్ స్టాఫ్ ఒక 20-30 మందే ఉంటారు అంతా కలిపినా కూడా. వాళ్ళని ఓవర్ పవర్ చేసి బలవంతంగా ఎంక్రోచ్ చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మాకు సమాచారం అందింది. ఈ సోమవారం రోజు నుంచి ఇలా ఈ ఎఫర్ట్స్ చేస్తారని చెప్పి తెలిసింది. దానికోసం మేము సంబంధిత వేరే డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకు ఫారెస్ట్ కానీ, I mean revenue, police, వీళ్ళందరి సహకారంతో మొత్తం ముగ్గురం కలిసి ఈ ఎఫర్ట్స్ అన్నింటినీ, ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్, ఎటువంటి ఎంక్రోచ్మెంట్ ఎఫర్ట్స్ అయినా కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటామని చెప్పి చెప్తున్నాం.
ఇప్పటివరకు ఏమన్నా ఆక్రమించుకున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ ఏమైనా చర్యలు?
ఇలాగే ఎంక్రోచ్మెంట్ చేసుకుందామని చెప్పి లాస్ట్ ఇయర్ ప్రయత్నించగా మన స్టాఫ్ వాళ్ళందరినీ ఆపి ఎవరైతే ప్రయత్నించారో వాళ్ళ మీద ఎంక్రోచ్మెంట్ కేసు కూడా బుక్ చేయడం జరిగింది.
నమస్కారం, నా పేరు Pratap Reddy, deputy range officer, Dakkili south section. ఇక్కడ Mopur reserve forest, Mopur survey number 1 లో కొంత ఎంక్రోచ్మెంట్ చేయాలని ప్రయత్నం జరుగుతుంది. యాక్చువల్గా ఈ మొత్తం ఏరియా కూడా రిజర్వ్ ఫారెస్ట్ కిందే ఉంది. గత 60 సంవత్సరాలుగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలోనే ఉండి ఇక్కడ అనేక ప్లాంటేషన్ యాక్టివిటీస్ అవి కూడా చేస్తూ ఉన్నాము.
రీసెంట్గా ఒక సంవత్సరం క్రితం ఇక్కడ మోపూర్ రోడ్డుకు సంబంధించి కొంతమంది ఎస్టీలు దీన్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు మేము అడ్డుకొని వాళ్ళ మీద కేసులు బుక్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ తర్వాత కూడా వాళ్ళ అభ్యర్థన మేరకు ఫారెస్ట్ అండ్ రెవెన్యూ జాయింట్ సర్వేలు జరగడం జరిగింది. ఆ గ్రామస్తులందరి సమక్షంలోనే జాయింట్ సర్వేలో ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని తేలినప్పటికీ మళ్ళీ పలుమార్లు వాళ్ళు ఈ అటవీ భూమిని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు పదే పదే. రీసెంట్గా మన 13వ తేదీ కొంతమంది గ్రామస్తులు ఒక 100 మంది వరకు ఇక్కడికి వచ్చి దీన్ని సోమవారం నుంచి ఎంక్రోచ్మెంట్ చేసే ప్రయత్నంకి ప్లాన్ చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా ఇవి. మన 13వ తేదీ ఇక్కడికి ఈ విధంగా వాళ్ళు గుంపుగా 100 మంది వరకు వచ్చి ప్లాన్ చేసుకోవడం జరిగింది. దీని నిమిత్తమై మేము పై అధికారులకు వెంటనే రిపోర్ట్ పంపి ఉన్నాము. ప్రస్తుతానికి రెవెన్యూ అండ్ పోలీస్ వాళ్ళ కోఆర్డినేషన్తో రేపటి నుంచి ఈ ప్రదేశంలో 144, 145 సెక్షన్స్ విధించేదానికి అన్ని సన్నాహాలు చేస్తున్నాము. ఇటువంటి ఈ ప్రదేశంలోకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ ప్రొటెక్షన్ పరంగా తప్పితే ఇంకా ఏ ఇతరులను కూడా అనుమతించబోము. నిషేధిత ప్రాంతంగా ప్రకటిస్తున్నాము. ఎవరన్నా ఈ ప్రాంతంలోకి ట్రెస్పాస్ చేసినా, ఇక్కడ ఏదైనా ఎంక్రోచ్మెంట్ చేసే ప్రయత్నం చేసినా, లేకపోతే చెట్లు తుప్పలు కొట్టే ప్రయత్నం చేసినా వారి మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. వారి మీద కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. మీ ద్వారా మేము మోపూరు ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, మీరందరూ ఆ రోజు జాయింట్ సర్వే కూడా అటెండ్ అయి ఉన్నారు. మీకు అందరికి కూడా ఇది రిజర్వ్ ఫారెస్ట్ అని పక్కాగా తెలుసు. ఈ రోజు కూడా ఇది పూర్తిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధిలోనే ఉంది. ఎటువంటి ఎంక్రోచ్మెంట్ కానీ కల్టివేషన్ కానీ ఇక్కడ జరగడం లేదు. మీది మీడియా మిత్రులు కూడా ఇక్కడ మీరు గమనించగలరు, పూర్తి రిజర్వ్ ఫారెస్ట్గానే ఉంది. కనుక మీరు కూడా ఎవరో చెప్పినటువంటి మాటలకు మీరు ప్రలోభాలకు వెళ్ళకండి. కేసులు బారిన పడి పేద ప్రజలు మీరందరూ కూడా ఈ కేసుల్లో చిక్కుకొని ఇబ్బంది పడవద్దని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా వాళ్ళందరూ కూడా మేము వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.